నా పేరు రామకృష్ణ, మాది వెంకటనారాయణపల్లె. ఈ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి కుమారుడైనటువంటి బుగ్గన అర్జున్ అమర్నాథ్ రెడ్డి గారి రిసిప్ పెళ్లి రిసెప్షన్ ఈరోజు జగన్ గారు వచ్చినారు రిసెప్షన్కి. ఈ రిసెప్షన్లో మొత్తం ఇప్పుడు దాదాపు నలభై వేల పైచిలుకు మంది భోజనం చేసినారు. ఇంకా భోజనం చేస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు ఇంకా వచ్చేవాళ్ళు. అయిపోయే లోపల మాకు దా దాదాపు యాభై వేల పైన దాటుతారని మా అంచనా అనుకుంటున్నాము.
అంచనా.
యాభై వేల పైచిలుకు మంది వస్తారనుకుంటున్నాము.
ఎన్ని కౌంటర్లు పెట్టినారన్నా? ఎన్ని కౌంటర్లు పెట్టినారు?
కౌంటరు వచ్చేసి ఒక్కొక్క షెడ్డులో పది కౌంటర్లు ఉన్నాయి. అట్లా మొత్తం ఆరు ఆరు షెడ్లు ఉన్నాయి.
ఆరు సెట్లు, అరవై కౌంటర్లు.
మొత్తం అరవై కౌంటర్లు ఉన్నాయి. ఇది ఓన్లీ లేడీస్ కౌంటర్ ఇది.
ఇది
ఇక్కడంతా ఓన్లీ లేడీస్ మాత్రమే.
నువ్వు చెప్తుండు
ఇక్కడ దాదాపు ఐదు వేల మంది పైన భోజనం చేసినారు లేడీస్ కూడా, లేడీస్ వరకే.
లేడీస్ వరకే.
ఇంకా వస్తూనే ఉన్నారు అంతంగా.
ఈ ఫంక్షన్ ఎలా జరిగింది?
ఈ ఫంక్షన్ చాలా గ్రాండ్ సక్సెస్గా అయింది.
కానీ
ఈ గతంలో కూడా ఎవరు కూడా ఇటువంటి ఫంక్షన్ జరపలేదు. మళ్ళా కూడా రాబోయే కాలంలో కూడా ఎవరు జరపలేరు ఇటువంటి ఫంక్షన్.
జరుపుతారని కూడా ఆశ లేదు,
ఇటువంటి ఫంక్షన్ ఎవరు జరుపుతారనే ఆలోచన, అటువంటి ఆలోచన కూడా ఎవరు చేయలేదు కూడా ఇంతవరకు.
చేయలేదు,
నెక్స్ట్ కూడా ఎవరు ఈ ఆలోచన చేయలేరు కూడా.
చేయలేరు కూడా.
ఎందుకంటే ఈయన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు జనాల జనాల మీద ఉన్నటువంటి ప్రేమ అభిమానం ఎక్కువ ఉంది కాబట్టి ఆయనకు ఇంత జన సమీకరణ కూడా చేయగలిగినాడు.
ప్రతి పల్లెలు వచ్చినాయి కదా.
ప్రతి పల్లె నుంచి దాదాపు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, పక్కన ఉన్నటువంటి అనంతపూర్ డిస్టిక్ నుంచి కూడా కొంతమంది వచ్చినారు. రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద లీడర్లు, నాయకులు, విఐపీస్ కూడా, ఎమ్మెల్యేలు కూడా వచ్చి ఈ రిసెప్షన్లో పాల్గొనడం జరిగింది. చాలా సక్సెస్, గ్రాండ్ సక్సెస్గా అయింది ఈ ఫంక్షన్ అయితే.
కని కనివిని ఎరగని జనాలు కూడా
కానీ విని ఎరగని రీతిలో జన జనము వచ్చినారు.
జనాలు కూడా వచ్చారు. రైతులు పనులు మానుకొని కూడా
రైతులు, ఆడవాళ్ళైతేమి, మగవాళ్ళు అయితేమి, రైతులైతేనేమి, ప్రతి ఒక్కరూ చాలా ఆహ్లాదకరంగా జరిగినటువంటి ఇది ఇది. కాబట్టి ఇటువంటి ఫంక్షన్ ఇంతవరకు మేమైతే, నాకు కూడా దాదాపు నలభై మూడు సంవత్సరాలు ఉన్నాయి, ఇంతవరకు నేను ఎప్పుడు కూడా చూడలేదు ఇటువంటి ఫంక్షన్ని, చూడలేదు.
చూడలేదు.
చాలా గ్రాండ్ సక్సెస్,
నీ ఓపెన్గా సంతోషంగా పెడతా.
మా సంతోషకరంగా ఉంది.
ఓకే, thank you Ramakrishna, మంచి సన్నివేశం ఇచ్చారు.
ఇంకా thank you, thank you brother.
ఈ Function success ఫుల్గా జరిగిందని చెప్పి మీ ఆనందం చాలా మీ మాటల్లో తెలిసిపోతుంది. Okay, thank you.
Okay okay thank you.
It's better
మా కౌంటర్ దగ్గర
అన్నా. ఈ ఫంక్షన్ ఎలా జరిగింది? బుగ్గన రాజారెడ్డి గారి తనయుడి ఫంక్షన్ రిసెప్షన్ కదా, ఎంత గ్రాండ్ జరిగింది? మన జగన్ అన్న గారు వచ్చారు కదా, ఎలా జరిగిందంటావు?
బ్రహ్మాండంగా యాభై వేల మందితో బ్రహ్మాండం జరిగింది. ఐదో కౌంటర్ లేడీస్ లేడీస్ కౌంటర్ ఆరు వేల జనాభా భోజనం చేసినారు.
లేడీస్ కౌంటర్ సపరేట్ జెంట్స్ కి లేడీస్ పెట్టారా?
లేడీస్ ఒక్కటే, ఐదో కౌంటర్ లేడీసు ఐదు వేల మంది, ఆరు వేల మంది లేడీస్ కౌంటర్.
ఆరు వేల మంది.
అక్కడ ఐదు కౌంటర్లు ఉన్నాయి జెంట్స్వి, అక్కడగా అంతే జరిగినాయి.
అక్కడక్కడ అంత జరిగినాయి. టోటల్గా ఎంత ఎంత ఎన్ని వేల మంది వచ్చినారన్న?
మాకు ఈడ కౌంట్ చూసుకుంటే యాభై వేలు దక్కలే.
యాభై వేల మంది తగ్గలేదు ఇంకా.
ఇప్పుడు చూడు ఇంకా తింటున్నారు చూడు.
అవును, తింటున్నారు
జగన్ వచ్చినప్పుడు చాలా పెద్ద ఎత్తున జనం, భారీ ఫంక్షన్, భారీ సక్సెస్ అయింది.
జన.
ఇవాళ
ఈరోజు భారీ సక్సెస్ అయిందా?
ప్రజలకు ఇబ్బంది లేకుండా సిస్టమేటిక్ సిస్టమేటిక్గా
ప్రజలకు ఇబ్బంది లేకుండా, భోజనాలు ఇబ్బంది లేకుండా, నీళ్ళు ఇబ్బంది లేకుండా చాలా పెద్ద ఎత్తున సక్సెస్ అయింది ప్రోగ్రామ్. జగన్ పొద్దుగాలు రావడము, ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కావడము, బ్రహ్మాండంగా భోజనాలు కానీ, నీళ్లు కానీ, స్వీట్లు కానీ, పాన్లు అన్నీ ఏ టు జెడ్
అవు.
తోసుకోవడం గీసుకోవడం లేకుండా బాగా
తోసుకోవడం లేకుండా బ్రహ్మాండంగా ఆరు ఆరు కౌంటర్లు,
ఎన్ని మొత్తం పది కౌంటర్లా? ఆరు కౌంటర్లు,
ఒక్కొక్క దాంట్లో పదహైదు కౌంటర్లు ఉంటాయి.
పదహైదు కౌంటర్లు. భోజనం వడ్డించే వాళ్ళు ఒక దాంట్లో పదహైదు ఉంటాయి,
ఒక దాంట్లో ఐదు సెట్లు ఉన్నాయి
ఐదు షెడ్లు
ఐదు షెడ్లల్లా ఒక్కొక్క దాంట్లో నాలుగు
అట్లాంటివి.
పదహైదు పదహైదు కౌంటర్స్,
కౌంటర్లు.
పదహైదు కౌంటర్స్.
ఒక షెడ్ ఐదు వేల నుంచి ఆరు వేలు.
మొత్తానికి గ్రాండ్ సక్సెస్గా జరిగింది.
గ్రాండ్ సక్సెస్, కని విని కని విని ఎరగని సక్సెస్.
మీ
ఇంకా డోన్లో జరగబోయలేదు, జరగదు,
గతంలో ఎవరు చేయలే, ముందు కూడా ఎవరు చేయలేరు కూడా.
చేయలేరు కూడా.
ఇంతవరకు ఇంకా జరగదు, జరగబోదు.
ఇంత ఇంత ఇన్ని వేల మందిని కల్పించడం
మీరు సంతోషంగా ఎలా వ్యక్తం చేస్తున్నారు మరి? మీ సంతోషం మీ సంతోషం ఎలా ఉంది?
నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా కూతల మీద గెలిచాము రాజారెడ్డి, అంతే.
అంతేనా?
ఇంకా ఆపేది లేదు, ఎవరు ఎవరు తగ్గేది లేదు, ఆపేది లేదు.
తగ్గేదే లేదను,
ఇంకా
తగ్గేదే లేదు.
ఇది పార్టీ ఇది పార్టీ ప్రోగ్రాం కాదు. బుగ్గన మీద అభిమానంతో ఇన్ని వేల మంది ఒక పార్టీకి అని కాదు కానీ కానీ మరి బుగ్గన మీద అభిమానంతో తనయుడు వివాహ రిసెప్షన్
కాదు కానీ
ఫంక్షన్
రావాలనే కోరికతో మరి పనులు మానుకొని రైతులు కానీ, పల్లెల నుంచి కానీ, లే ఆడవాళ్ళు కానీ అందరు కానీ వచ్చినారు, ఆనందంగా చూసినారు, కడుపు నిండా భోజనం చేసినారు.
అవును,
ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా బుగ్గన గారు మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటంటే ఎవరు ఎలాంటి ఇబ్బంది పడకూడదు, తల్లి పిల్లలతో వస్తారు, భోజనాలు మనకు చెడ్డ పేరు రాకూడదు, ఏది ఏమైనా కానీ ఆ విధంగా మాది ఆయన ఆదేశాల మేరకు మేము పాటించినాము, చేసినాము కూడా, సక్సెస్ఫుల్గా అయింది.
స్పాట్ ఇచ్చినారు. ఓకే, గ్రాండ్ సక్సెస్ అను.
Grand success.
Okay,
grand success.
thanks. Okay okay.